టెన్నిస్ సంచలనం Sania Mirza విడాకుల వార్త సంచలనంగా మారింది. పాకిస్తానీ క్రికెటర్ అయిన Shoaib Malik సానియా రెండు వేల పదిలో ప్రేమ వివాహం చేసుకుంది. వీరికి ఇజాన్ మిర్జా అనే మగబిడ్డ ఉన్నాడు. అయితే వీరిద్దరి మధ్య కొంతకాలంగా అభిప్రాయ భేదాలు నెలకొన్నాయని తెలుస్తుంది. Sania Mirza ఉండగానే Pakistan కు చెందిన హీరోయిన్ సనా జావేద్తో షోయబ్ గత కొంతకాలంగా ఎఫైర్ నడుపుతున్నాడనే రూమర్స్ తెర మీదకు వచ్చాయి. అటు షోయబ్ కూడా భార్య సానియా మీర్జాతో కన్నా సనా జావేద్తో తరచూ కనిపిస్తుండటంతో ఈ రూమర్స్ నిజమే అని అంతా భావించారు. సానియా మీర్జాకు విడాకులు ఇవ్వకుండానే సనా జావేద్తో షోయబ్ సహజీవనం చేస్తున్నాడని, దీని కారణంగానే సానియా షోయబ్ నుంచి విడిపోయిందని తెలుస్తుంది. ఇక సనా జావేద్నే షోయబ్ పెళ్లి చేసుకోవడంతో ఇదంతా నిజమే అని నెటిజన్లు భావిస్తున్నారు. Shoaib Malik మూడో పెళ్లిపై Sania Mirza తండ్రి ఇమ్రాన్ మిర్జా స్పందించారు. సాంప్రదాయం ప్రకారమే Sania Mirza తన భర్త నుంచి విడాకులు తీసుకుందని ఆయన తెలిపారు. తాజాగా Sania Mirza భరణానికి సంబంధించి ఓ వార్త Social Media లో వైరల్ అవుతుంది. భర్త నుంచి విడిపోయిన తర్వాత భార్య అతని దగ్గర నుంచి ఎంతో కొంత భరణం అడగటం సహజంగా వస్తుంది. కానీ సానియా మాత్రం భర్త షోయబ్ నుంచి ఒక్క రూపాయి కూడా తనకు అక్కర్లేదని తేల్చి చెప్పిందట. పైసా తీసుకోకుండానే విడాకుల పేపర్లపై సంతకం చేసి అక్కడి నుంచి వచ్చేసిందనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్ గా మారుతుంది. ఇది విన్న నెటిజన్లు that is Indian girl power అంటూ సానియాకు మద్దతుగా Social Media లో కామెంట్స్ చేస్తున్నారు.